సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం అయితే గొర్రెలకు టానిక్ దేనికి పోతాం. టానిక్ ఏంటిదని మనకైతే తెలియదు. మనం అయితే వేరే షాప్కి అయితే పోతాం. మన సీనన్నకైతే ఫోన్ చేస్తే రమ్మని చెప్పిండు, షాపులోనే ఉన్నాడట. అందుకే టానిక్ దేనికి పోతాను. మొన్న రీసెంట్గా మీరు చూడొచ్చు, మన ఒక షార్ట్ వీడియోలో అనేది ఒక గొర్రె మన చనిపోయడం జరిగింది. గొర్రె అంటే పెద్ద గొర్రె, అది రెండేసే గొర్రె. ఇప్పటికీ గొర్రెనైతే చాలా బాధ అవుతుంది దాన్ని చూస్తేనే. ఇంకా ఇప్పటికైతే మన షార్ట్ వీడియోలో అయితే ఉన్నది, దాన్ని చూసినప్పుడు అలా బాధ అవుతుంది. 12, 10,000 పెట్టినా కానీ అంత పెద్ద గొర్రె అయితే రాదు. అంత పెద్ద గొర్రె అయితే చనిపోవడం జరిగింది. అది ఎందుకు చనిపోయిందో ఏమైందో అయితే మనకైతే తెలియదు. ఒకటే 5 నిమిషాలలో కూలబడ్డది, ఇక మొత్తానికి లేకుండా అయ్యి చనిపోవడం జరిగింది. అందుకే మన గొర్రెలకైతే టానిక్ ఇస్తాడా మరి ఏమి ఇస్తాడో అయితే మనం అయితే అన్నకి ఇట్లున్న పరిస్థితి అని చెప్తే అన్న అయితే షాప్కి రా తమ్ముడు అని చెప్పిండు. మనం అయితే వెళ్ళి మందులు అయితే తీసుకొస్తాం. తీసుకొచ్చి మన గొర్రెలు అన్నిటికైతే పెట్టాలి. ఎందుకంటే ఒక్క గొర్రె చనిపోయిందని మిగతా గొర్రెలన్నీ చనిపోతాయని అందుకే ముందు జాగ్రత్త కొద్దిగా ఎప్పుడైనా తెచ్చుకుంటాను. ఈసారి అయితే చాలా లాస్, ఈసారి అయితే లాసే ఉన్నది మన గొర్రెలల్లో. అందుకనే ఇక తొందర అయితే వెళ్తాను. అందుకే మా మామ, నేను, మా బాబాయ్ అయితే ముగ్గురం పోయి టానిక్ అయితే పట్టుకురావడం జరుగుతుంది.
ఇది పెట్టినాక ఏం చేయరు అంటే ఖచ్చితంగా హెచ్ఎస్ టీకా చేయించారు, పీపీఆర్ చేయించారు కదా.
అప్పుడే పోయిన సంవత్సరం ఇచ్చిన, ఇప్పుడు ఏం
ఇప్పుడు పీపీఆర్ వద్దు ఇక, వద్దు, పీపీఆర్ పని చేయదు. ఇప్పుడు వేసినా కూడా పని చేయదు.
గదే నేను అట్లా మొన్న మేడం అని చెప్పింది కానీ
హెచ్ఎస్ టీకా చేయించారు. హెచ్ఎస్ చేస్తే ఈ దగ్గు పోతుంది, చీముడు పోతుంది, దెబ్బ రోగం కూడా పోతుంది. హలో,
బుడ్డికి ఎంతనే
800 ఉంటుంది. హలో,
ఫోన్ మాట్లాడతాను.
ట్రోజన్ డాల్ ఓకేనా స్టార్ట్. వీళ్ళు ట్రోజన్ డాల్ మందు పెట్టి ఆఫ్టర్ 5 or 6 days అవుతుంది. దాని తర్వాత మళ్ళీ గొర్రె హెల్త్గా ఉండాలని లివర్కి సంబంధించింది లివర్ టానిక్ తీసుకున్నారు. ఇది బ్రూటోన్ టానిక్. ఇది పెట్టడం వల్ల గొర్రె ఆకలి మందగిచ్చినా కూడా ఆకలి పుడుతుంది, మంచిగా ఉంటుంది గొర్రె. మంచి క్వాలిటీ మందు బ్రోటోన్ అనేది. ఎక్కడికి పోయినా ఏ షాపులోకి పోయినా వెరీ బ్యాక్ సింబల్ చూసి కొనుక్కోండి. బ్రోటోన్ అనేది 2-3 రకాలు వస్తుంది. అందులో వెరీ బ్యాక్ ఇది చూసి వేరే కంపెనీ కూడా ఇస్తారు, కానీ బ్రోటోన్ అనేది వెరీ బ్యాక్ ఇక్కడ సింబల్ ఉంటుంది, బ్లూ కలర్లో వస్తుంది. వెరీ బ్యాక్ కంపెనీ మంచి నెంబర్ 1 కంపెనీ, బాగా పనిచేస్తుంది. ఉన్న లివర్ టానిక్లలో బ్రోటోన్ టానిక్ అంటే ఎవరైనా మంచి 100% గొర్రెలకు తెలుస్తుంది. ఇది పెట్టడం వల్ల గొర్రె మంచిగా ఆకలి వస్తుంది, గొర్రె మంచిగా యాక్టివ్గా ఉంటుంది, తినడానికి అవకాశాలు ఉంటుంది. లోపల ఉన్న పురుగులు కూడా కాన్ఫరెన్స్లో కూడా లివర్కి సంబంధించిన ఏం ప్రాబ్లం ఉన్నా బ్రోటోన్ సిరప్ పెట్టడం వల్ల లివర్ ప్రాబ్లం పోతుంది. ఇది పెట్టినాక తర్వాత ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఈ ఎండకు హెచ్ఎస్ రోగం వస్తుంది. ఇది పెట్టినాక తర్వాత 15 or 20 days తర్వాత లివర్ మంచిగా అవుతుంది. దీని తర్వాత హెచ్ఎస్ టీకా చేసుకుంటే గొర్రెకు ఇప్పుడున్న సీజన్ వైజ్గా దగ్గు కానీ దుబ్బ రోగం కానీ ఎలాంటిది కానీ రాకుండా పోతుంది. ఇది పెట్టినాక మళ్ళీ 5-10 డేస్ తర్వాత హెచ్ఎస్ టీకా చేయించుకోవచ్చు.
అనుకుంటాను ఇద్దరు. ఇది ఎన్ని ఎంఎల్ పెట్టాలన్న క్యాన్ ఒకటి?
ఒక గొర్రెకు, పెద్ద గొర్రెకు 14 కిలోలు 15 కిలోలు ఉన్న గొర్రెకు 10 నుంచి 12 నంబర్ పెట్టుకోవచ్చు.
స్టార్ట్ చేసినావా?
ఎక్కువ ఒక్కొక్క గొర్రెలు ఏం చేస్తారంటే 20 నంబర్ పెడతారు. 20 నంబర్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే దాని బాడీ ఎంత వెయిట్ ఉన్నదో అంతవరకు తీసుకుంటుంది. తీసుకొని మిగతాది యూరిన్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలామంది కాల్షియం సిరప్ అయినా లివర్ టానిక్ అయినా ఏం చేస్తారంటే పని ఎక్కువ ఉండి పని ఒత్తిడి వల్ల ఒక రోజు రెండు రోజులు పెట్టుకుంటామని ఏం చేస్తారంటే రోజు 10 నంబర్ పెట్టి 20 నంబర్ పెడతారు. మన బాడీ ఎంత రిసీవ్ చేసుకున్నా అంతే రిసీవ్ చేసుకొని మిగతాదంతా యూరిన్లో వెళ్ళిపోతుంది. మీరు పెట్టేది ఒక్కొక్కటి 1000 రూపాయలు 1500 సిరప్లు కాబట్టి, కాస్ట్లీ సిరప్లు కాబట్టి అవసరమైతే డే బై డే పెట్టుకోండి పని తీరకుంటే. కానీ బట్ నువ్వు ఏంటంటే 10 నెంబరే పెట్టాలి, 10 నుంచి 12 నెంబరే పెట్టాలి. 12 నెంబర్ పెట్టడం వల్ల దాని బాడీ ఎంత తీసుకున్నా అంతే తీసుకుంటే మిగతా యూరిన్లో వెళ్ళిపోదు. అర్థమైందా? ఇది ఒకటి బాగా గుర్తు పెట్టుకోరు. మీరు ఎట్టి పరిస్థితుల్లో 10 నుంచి 12 దాటద్దు, 20 నంబర్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు.
డే బై డే అంటే దినం విడిచి దినం పెట్టుకుంటాను.
పెట్టినా పని చేయదు మీకు.
రోజు సీరియల్ పెట్టాను, దీని సీరియల్ పెట్టానా?
ఇప్పుడు ఏమవుతుందంటే మనకి జ్వరం వచ్చినప్పుడు గోళీలు వేసుకుంటాం. వేసుకుంటే మన బాడీ ఎంత రిసీవ్ చేసుకుని అంత తీసుకొని మళ్ళీ మిగతా మూత్రం వెళ్ళిపోతుంది పచ్చగా.
అదే అదే అదే
అయితే అది ఇది గొర్రె కూడా అంతే. యాక్చువల్ గొర్రె మనిషి ఒకటే, ఎంత బాడీలో తీసుకొని అంతే తీసుకుంటుంది, మిగతా అంతా యూరిన్ వెళ్ళగొడుతుంది.
అదే
ఇప్పుడు నువ్వు మందులు పెట్టినప్పుడు చూడు, గొర్రెలు మూత్రం పోతా అంటే స్మెల్ మారిపోతుంది ఆటోమేటిక్గా. మనం అంతకుముందు మేత వేసిన దానికి మందులు పెట్టినప్పుడు యూరిన్ స్మెల్ మారిపోతుంది, మూత్రం వాసన మారిపోతుంది. ఎందుకు మారిపోతుంది? దాని బాడీ ఎంత తీసుకుంటే అంత తీసుకొని మిగతా అంతా యూరిన్ వెళ్ళగొట్టుకుంటుంది అది. అందుకే మేము చెప్పింది అంతనే పెట్టాలి. 10 నుంచి 12 నెంబర్ పెద్ద గొర్రె, 5 నెలల పిల్ల 6 నెలల పిల్లకు 5 నెంబరు, 4 నెలల 3 నెలల పిల్లకు 2 నంబరు, నెల పిల్లకు 1 నంబరు, 15 రోజుల పిల్లలకు కూడా 1 నంబరు పెట్టుకోవచ్చు. పుట్టిన పిల్లకు కూడా బ్రూటన్ పెట్టచ్చు, ఏం కాదు. కొంతమంది అపోహ ఉంటుంది, అదే పోయింది పుట్టింది కదా ఏం కాదు ఇది పెట్టండి వద్దంటారు. పుట్టిన పిల్లకు కూడా 1 నంబర్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీంతో సైడ్ ఎక్స్ప్రెషన్ అస్సలే ఉండదు.
అదే.
ఇగో ఇటు ఇగో ఇటు మామ పెట్టుడేనా మరి రేపు? పెట్టుడే వారు.
కాదురా, ఇప్పుడు నువ్వు చేయట ఆగింది మొన్న తెచ్చిన. వీడు అన్నాడు డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నాడు. తినని అన్నాడు, 3 రోజులకే పెట్టమన్నాడు.
తీసుకుంటాను.
ఇవాళకి ఏంది రేపటికి ఏంది, ఈ రోజులు మనం పెట్టి అని చేస్తాం. కానీ ఒకసారి తూటు పెడితే ఉన్నది పోతుంది, ఒకటి పోతే 10,000 పోతాను.
ఇప్పుడు ఆయన చూసిన 2 సొల్లైనాయి అన్నాడా, ఏం లాభం అది తీసుకుపోయి ఎత్తే ఏం పని చేస్తుంది అది? అది ఏం పని చేయదు.
నీకు చెప్తాను పద్ధకంగా ఎంత ఇంకా అవి కొన ఇవి కొన
అరే మన డబ్బు బాగున్నది రా, షుగర్ వస్తుంది, డబ్బు బాగున్నది, వాడికి ఏం చేస్తారు అంతే.
ఏ లేదు, అంత సినిమా లేదు,
మరి కాదన్నా తీసుకోవాలి పెట్టాలనే.
పెట్టారు ఇక్కడ. ఇక్కడ నువ్వు తలకే కొట్టుకోవాలి. ఆక్సిబుడ్డి కానీ ఎక్కువ దాటరు ఇక్కడ.
మొన్న ఒకటి అడ్డం పడితే 10,000 ఏమంటున్నాడు?
ఏం లాభం చెప్పు, నువ్వు కాసిన శ్రమ అంతా పోయిందా? నీ నెల జీతం పోయినట్టేనా?
అదేనే అన్న సీనా నా నమ్మ నమ్మాతి నేను మొన్న అంగడి పోయినా.
పల్లె రాజా రమ్మన్నా పోయినావానే?
పిల్లలు హాస్టల్ నుంచి వచ్చేది ఉన్నది.
మన మొన్న అంగట్లా
మన సూపర్ కుక్క పెళ్లి పెట్టిందట, కరిసిందట.
ఎవరక రానరా
దుడ్డుని అమ్ముకోమన్నది.
ల్యాన్ మన ఇల్లు లేరా?
బ్లాక్ రాను.
ఇల్లు ల్యాన్ అనుకునేది గొర్రె పిల్ల పెట్టినట.
పెద్ద గొర్రెకు 10 నంబరు, 5 నెలల 6 నెలల పిల్లకు 5 నంబరు, 4 నెలల 3 నెలల పిల్లకు 1 నంబరు, 15 రోజుల పిల్లకు కూడా 1 నంబర్ పెట్టుకోవచ్చు, ఏం కాదు.
నువ్వు
కంటిన్యూ ఎన్ని రోజులు పెట్టాలనేది?
కంటిన్యూగా 3 or 4 days.
So మన గొర్రెలకైతే బలంతానికి అయితే తెచ్చినాం. బలంతానికి వేలేరు పోయి తెచ్చేసరికి అలా లేట్ అయింది చాలా. గొర్రె అయితే అలా లేట్గా ఇచ్చినాం, ఒకటి అయింది. బైక్ అడిగి అటు ఇటు పోయి వేలేరు పోయి మందులు తెచ్చి గొర్రెకు అన్ని పిల్లలు వేసుకొని అన్ని ఇటు తిరిగేసరికి చాలా లేట్ అయింది. ఇలా మన గొర్రె ఇచ్చేసరికి అయితే మ్యాక్సిమం ఒకటి అయింది. అందుకే ఇక తానికైతే చాలా బలం తానికలు అయితే పెడతాను. కొద్దిగా ఇప్పుడు ఎండలు కొట్టి అంత గొర్రె మంచిగా ఉండలేవు, అందరికీ గొర్రె అన్నిటికీ రోగాలు వస్తున్నాయి. కొద్దిగా మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనకైతే కొంతమంది కాల్ చేసి చెప్పడం వల్ల మనం అయితే అందుకే మొదలు తానికి పెడతాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all అందరికీ, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.